ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎన్ని రోజుల నుంచి దీన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకుంటూ ఈ రోజు అయితే దీన్ని యూజ్ చేయడానికి, కట్టుకోవడానికి నేను శ్రీ మహాలక్ష్మి ప్రింటింగ్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకొచ్చా. నేనే కాదండి, ఏ లేడీస్ కానీ పెళ్లి చీర కానీ పెళ్లి నాటి నగలు కానీ ఏవైనా సరే వాటిని మరవలేరు. సో శ్రీ మహాలక్ష్మి ప్రింటింగ్ టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గరకు వచ్చి నేనైతే ప్రింట్ చేయించుకుంటున్నాను శారీని. సో శారీ అంతా ప్లెయిన్ ఉంది కాబట్టి ఇక్కడైతే ప్రింట్ వస్తుంది అండ్ పళ్ళుకైతే రాదు, దీని రియాలిటీ పోతుంది అని అయితే వస్తుంది. వేయించమంటే వేస్తానండి, కానీ దాని రియాలిటీ రాదు. సో ఇలాగే ఉంచండి అని వాళ్ళు సజెస్ట్ చేశారు. అందుకనైతే నేను పళ్ళుకు వేయించట్లేదు, ఓన్లీ ఈ ప్లెయిన్ ప్లేస్ లోనే వేయించుతున్నాను. అండ్ ఇక్కడ బార్డర్ లేదు కాబట్టి ఇది హెవీగా డిజైన్ అయితే సెలెక్ట్ చేసాము. అండ్ ఇక్కడ అన్ని మరకలు అయితే ఉన్నాయండి. అప్పుడైతే మనకి వడి బియ్యం అలా పోస్తుంటారు కదా, అది ఆ పసుపు మరకలు ఉన్నాయి. అందుకనైతే నేను హెవీ డిజైన్ సెలెక్ట్ చేశానండి. ఇదిగోండి, ఇది నేనైతే సెలెక్ట్ చేసిన డిజైన్. ఇది హెవీగా ఉంటుంది కాబట్టి అది మన మరకలు అయితే కనబడకుండా ఉంటుంది. ఎవరమైనా తీపి జ్ఞాపకాలను అయితే మర్చిపోలేం కదండి. సో నాకు ఈ చీరని కట్ట కట్టాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉండి ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఏం చేయాలో అర్థం కాలేదు. మరకలతో ఉన్న శారీని అయితే ఇప్పుడు తీర్చిదిద్దడానికి వీళ్ళు శ్రీ మహాలక్ష్మి టెక్స్టైల్స్ వాళ్ళైతే నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళ వీడియోస్ చూసి నేను వచ్చానండి ఈ అడ్రస్ కి. ఫుల్ సాటిస్ఫాక్షన్ అసలు అయితే, ఎందుకు అంటే నా శారీని నేను మళ్ళీ కట్టుకోగలుగుతున్నానని. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది నా నేను సెలెక్ట్ చేసిన డిజైన్, ఎందుకంటే దీంట్లో పికాక్స్ ఉన్నాయి బార్డర్ లో. సో అందుకు ఇక్కడ కూడా పికాక్స్ ఉన్నాయండి దీంట్లో. మొత్తానికైతే నేను సెలెక్ట్ చేశాను. శారీ మొత్తం ప్రింట్ అయిన తర్వాత మీకైతే ఇంకో వీడియో పెడతాను.
ఈ శారీ గురించి టోటల్ డీటెయిల్స్ కావాలి అంటే అయితే లింక్ పెడతాను, చూడండి, మన ఛానల్లో ఉంటుంది. Thank you so much. Bye.